అంటే భక్తులను మనం చూసుకుంటే వారికి ఊరికనే పరదేశి ఇచ్చాడా దేవుడు? పరలోకాన్ని ఇచ్చాడా? ఏం చేశారు భక్తులందరూ కూడా? మరి ఎన్నో శ్రమలు, హింసలు, బాధలు, ఇబ్బందులు అన్నిటిని అనుభవించారు భక్తులందరూ కూడా. కాబట్టి రంపములతో కోయపడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, అలాగనే ఉమ్మి వేయించుకున్నారు, తలలు నరికించుకున్నారు.
కొరడాలతో కొట్టబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు.
ఆఖరికి చివరిగా మనం చూస్తే దేనికోసము తలలు నరికించుకున్నాడు?
దేవుని.
చనిపోవడానికి కూడా ఎందుకు సిద్ధపడ్డారంటే ఇదిగో పరలోకానికి అర్హత సంపాదించాలని, పరలోకానికి వారసులు కావాలని. కానీ తన ప్రాణాన్ని సైతం కూడా లెక్క చేయలేదు, శ్రమపడ్డాడు, ప్రాణాలను పోగొట్టుకున్నాడు. ఆ రీతిగా మరి మీరందరూ కూడా, మనమందరము కూడా, మీరందరూ కూడా పరలోకానికి, స్వర్గానికి అర్హత సాధించాలంటే, వారసులు కావాలంటే ఇదిగో మీరందరూ కూడా దేవుని పని నిమిత్తము ఈ లోకంలో మరి శ్రమ పడాలి. మీ శ్రమను కూడా